నాకు
మీ వల్ల ఆపుకోవడం,
నాకు చెప్తావేంటి?
అలాగే
నాకు లా చెప్తావేంటి?
కంప్లైంట్ ఇవ్వండి, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
అలాగే లేదు, అలా అది 154. నువ్వు ఇంక చూడు లోపలికి వెళ్ళి. నేను పెడతాను కదా నీకు వాట్సాప్కి పెడతాను.
మీరు చేస్తే వాళ్ళు కూడా చేస్తారండి.
చేయలేమండి, తప్పు జరిగితే చెయ్యాలా, తప్పు జరిగితే చెయ్యాలా.
చేసుకోండి, చేసుకోండి. లాండ్ ఆర్డర్ ఇష్యూ క్రియేట్ చేయండి.
ఏంట్లా అంటారు
మరి ఏడే ఏడే మైన్స్ ఏడి
పిలవండి మీరు డిపార్ట్మెంట్.
ఏడండి?
మేము అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, మీరు వచ్చారు.
మరి మరి ఏడండి?
మీరు అన్ని తెలుసు అంటారు కదా, మైన్స్ మేమెందుకు పిలుస్తాం?
ఏం మీ మనిషి మీద పిలుస్తాం?
మేమెందుకు పిలుస్తామండి?
ఏ
కానివ్వండి,
మేమెందుకు పిలుస్తాం?
రెవెన్యూ వాడు ఏడే?
కానివ్వండి,
రెవెన్యూ వాడు ఏడే?
రెవెన్యూలు మేము పిలుస్తామండి, మేము పిలుస్తామండి.
ఏ రెవెన్యూ వాడు ఏడు?
నేనైతే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
మీరు ఇచ్చిస్తే ఎలా అది పిలాలి కదా, రావాలి కదా, సీన్లోకి రావాలి కదా,
ఏడే? ఎవడు బాధ్యుడండి ఏదైనా
నేను తోసుకొని వస్తానా ఏంటి?
సీన్లో ఎవరు? మరి మీరు ఆపి వచ్చేయండి,
నేను తోసుకొని రావాలా?
ఎవడు బాధ్యుడు?
మీకు ఆపి వచ్చారు, మీకు ఎక్కడ ఉంది?
ఆపొచ్చు, ఆపొచ్చు.
ఎక్కడ ఉంది? ఇవ్వండి, ఎక్కడ ఉంది? మీరు ఇవ్వండి.
నేను ఇస్తాను మీకు, వాట్సాప్ పెడతాను, చదువుకోమని మీ ఎస్ఐని.
ఇవ్వండి, ఇవ్వండి.
నాకు చెప్తారండి మీరు లా, నాకు చెప్తారండి మీరు లా.
మీరే చట్టం చదువుకున్నారండి, అందరూ చదువుకున్నారు. మరి మీరే చదువుకున్నారండి, మేము చదువుకోలేదు.
ఆపండి.
మీరు చదువుకోలే, మీరు చదువుకోలే,
ఎందుకు చదువుకోలేదు? మీరే చదువుకున్నారు.
అలాగేనండి.
మీరు చదువుకుంటే మాట్లాడరు, మాట్లాడరు.
మీరు చదువుకుంటే ఇలా చేయరు, ఇలా చేయరు. ఎంత డిస్టర్బెన్స్ లాండాడు, ఎంత
ఎనీ పర్సన్
మీ వల్ల డిస్టర్బెన్స్ ఉంది, మీకు చెప్తున్నాము.
ప్రాబ్లం చేయరు. అవి అందరు ఆఫీసులు తెలుసు ఈ విషయం.
మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇవ్వండి.
ఇచ్చాము, ఇచ్చాము, ఇచ్చాము.
ఇవ్వండి. మీరు యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళండి, అంతేగాని రోడ్డు మీద
నేను ప్రొసీజర్,
ఎలాగుంటా చేయాలి కానీ ఇదేంటిది?
ఆపేస్తున్నాం, అక్కడ ఆపేస్తున్నాం, ఇక్కడ ఆపేస్తున్నా అంటే నువ్వు గట్ట అనకండి.
నువ్వు ప్రొసీజర్ ప్రకారం వెళ్ళడం లేదు, నేను ప్రొసీజర్ ప్రకారం వెళ్తున్నాను.
మీరు నువ్వు అనకండి.
నువ్వు చూసుకో.
నువ్వేటండి, నువ్వేటంటారు, నువ్వంటారంటే మీకు మర్యాద తెలీదా?
నువ్వేంటి నువ్వు ఎసరు పట్టుకు నువ్వేంటి?
మీకు మీరు అనట్లేదు మేము, మీరు మర్యాద ఇవ్వండి తప్పది.
నువ్వేంటి నువ్వు? సరే సరే సరే,
మీరు మీ పరువులు మీరు కాపాడుకోండి. మేము అలాగంటే ఏం చేస్తారు?
నీ ఇష్టం అది. ఎక్కడ పెడితే అక్కడ ఆపిస్తే ఎవడు కాపుతాడు?
ఏం చేస్తారండి?
మీరు అంటూనే ఉండరు కదా,
మేము అనము, మాకు తెలుసు విలువ.
మీరంటున్నారు నువ్వు అనేసి నువ్వేంటి నువ్వు?
మీకు తెలీదా విలువ? మాకు తెలుసా విలువ. నువ్వేంటి
నాకు లా నేర్పుతారు.
లా తెలిస్తే కోర్టులోకి వెళ్ళండి, రోడ్డు మీద కాదు.
నాకు లా కోర్టు కాదు,
లా తెలిస్తే కోర్టులో చేయండి,
వెళ్ళండి, వెళ్ళండి
కోర్టు కాదు.
కోర్టులో చేయండి, ఇక్కడ కాదు, రోడ్డు మీద కాదు.
Any
రోడ్డు మీద.
కోర్టులో చేయండి లా తెలిస్తే, రోడ్డు మీద కాదు,
ఎందుకు ఆపేయండి?
accused or
ఎందుకు అవుతుంది?
కోర్టులో చేయండి.
ఎందుకు
లా
any happening
ఆపట్లేదు
మీరు ఇవన్నీ మానేసి కోర్టులో చేయండి.
can be stop. Even accused 24 hours
లా అనేది రోడ్డు మీద కాదు. మీ లా
మీరు ఫాలో అవ్వండి.
ఇచ్చేసి దగ్గరున్న స్టేషన్కి అప్పచెప్పే అధికారం ఉంది,
ముందు మీరు లాడ ఫాలో అవ్వండి.
లా అట ఇంతమందిని తెచ్చి
ఆపారు.
కాన్స్టిట్యూషన్కి ఉంది. నేను
లా ఇదా లా
మీరు
లా ఫాలో అవుతున్నాను, మీరు
ఇదా కాదండి.
ఫాలో అవ్వండి,
ఫాలో అవ్వట్లేదు, మీరు ఫాలో అవ్వట్లేదు,
ఇంతమందిని తెచ్చింది లా ఇది కాదు,
ఫాలో అవ్వండి.
మీరు ఫాలో అవ్వట్లేదు, లా
మీరు ముందు ఫాలో అవ్వండి.
ఇంతమందిని తెచ్చింది లా ఇదే.
లానే
మీరు ఫాలో అవ్వట్లేదు, మీరు ఫాలో అవ్వట్లేదు లా.
ఎందుకండి అనవసరంగా లేనిపోని ఇష్యూస్?
నేను ఫాలో అవ్వకపోవడం కాదు, మీరు ఫాలో అవ్వట్లేదు.
ఒక ఎస్ఐ అంటే విలువ మాట్లాడితే, ఒక Police అని విలువ లేకపోతే, ఒక రెవెన్యూ అని విలువ లేకపోతే మరి ఎవరికి విలువ ఇస్తారు మీరు?
ఆయన విలువిస్తున్నాడు, నా ఫోన్ వేస్తాడా?
ఎవరికి విలువ ఇస్తారు మీరు? ఎవరికి ఇచ్చారండి విలువ?
ఒక ప్రజాప్రతినిధిని, ఒక ఎంపీపీని ఫోన్
ప్రజాప్రతినిధి అయితే
ఎక్కడ
వేస్తాడు,
రోడ్డు మీద ఇదే ఇదే
పడితే అక్కడ ఆపేస్తే ఎవడండి
నా ఫోన్ వేస్తాడు.
ఇదండి సందడి.
ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తారు.
ప్రజాప్రతినిధి అంటే ఎలా ఉండాలా?
నేను ఆపాను, నా వెహికల్ నేను ఆపాను.
ఆదర్శంగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలా?
నా మీద కేసు
ఇలాగా
వేస్తాను, వేస్తాను.
వెయ్యి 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 వెయ్యి.
ఇప్పుడు నేను అనుకుంటున్నాడు వేస్తాను. ఆఫీస్ ఫోన్ లాక్కోవడం, సెల్ ఫోన్ లాక్కోవడం, తాళం లాక్కోవడం ఎవరిస్తారండి అధికారం?
ఈవెన్ అధికారం చట్టం ఇచ్చింది. ఈవెన్ నేరస్తుడిని ఆపి విను, ఫోన్ లాక్కోవడం కాదు, నేరస్తుడిని
ఏంటి ఫోన్ లాక్కోవడమా? ఫోన్ లాక్కోవడమా? సెల్ ఫోన్ లాక్కోవడమా? తాళం లాక్కోవడం ఇచ్చింది చట్టం మీకు.
అలాగే
నేను పెడతాను, నీకు పెడతాను.
అలాగేనండి, పెట్టండి.
మీరు పెట్టండి, మీరు పెట్టండి.
వారెంట్లు వచ్చినప్పుడు మీకు అన్ని వచ్చినప్పుడు చట్టాలు అవి లేవు.
పర్వాలేదు, చట్టం పర్వాలేదు.
అప్పుడు ఏ చట్టాలు లేవు ఎవరికి, అప్పుడు ఉండదు చట్టాలు. ఇప్పుడే చట్టం.
కేసులకు లేవు చట్టాలు.
మీకు వచ్చిన వాటికి చట్టాలు లేవండి. మీకు ఇప్పుడు బయట వేరే వాళ్ళకి వచ్చినప్పుడే చట్టాలు.
నేను అవి మాట్లాడలేదు, నేను ఈ ఇష్యూలో మాట్లాడుతున్నాను, ఈ ఇష్యూలో మాట్లాడుతున్నాను, ఈ ఇష్యూలో మాట్లాడుతున్నాను.
మరి ఎలా మాట్లాడతారు? అన్నీ ఒకటే. మనిషి అనేవాడు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, మీ ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి ఉంది. మాకు ఉంది ఆ రైట్, మా రైట్ మాకు ఉంటుంది. మానవులే కదా మేమున్నాం, మాకు ఉండదు ఏంటి?
కమన్మా
మాకు రైట్ ఉంటుంది, మాకు అన్నీ ఉన్నాయి.
చెప్పు.
ఉద్యోగం ఉంటుంది, మాకు లేదు ఏంటి ఆ రైట్.
ఫోన్ చేసి
చేయనంత వరకు ఇలాగ రాజకీయం అందరూ ఉన్నాం.
అవునండి, ఆడికి ఫోన్ చేయాలి కదా.
మీరు
అవునండి, క్యాప్లు పెడతారో చూడాలి. దీనికి గేట్ పెడతారో చూడాలి.
TV9.